సంస్థల ఎలక్షన్లలో మరి రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి ప్రతి గ్రామంలో మరి కాంగ్రెస్ పార్టీని బలపరిచి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంకా బలపరిచినట్టయితే రానున్న రోజులలో మరి ఏవైతే మనం ఎలక్షన్లలో రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏవేవైతే మేనిఫెస్టోలో పెట్టినారో మరి అవన్నీ కూడా అమలు పరిచేలా మార్గం సుగమం అవుతుంది. ఎందుకంటే మనము టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీపై వ్యతిరేకంగా వారి దోపిడీకి, వారి నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రజలు మరి కాంగ్రెస్ పట్టం కట్టింది. పట్టి సంవత్సరంన్నర కాలైంది పట్టం కట్టి. అంతలోపే బీఆర్ఎస్ పార్టీ విషం కక్కుతుంది. మేము ఈ సంవత్సర కాలంలో మరి సంపాదించుకోలేకపోయాం, అధికారాన్ని అనుభవించలేకపోయాం, మేము నిశ్చేష్టులుగా మిగిలిపోతున్నాం. ప్రజలలో మరి కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందని ఒక ఆలోచనతో, దుర్బుద్ధితో ఈరోజు స్థానికంగా కానీ ఆ రాష్ట్రంలో కానీ పనికి మాలిన విమర్శలు చేస్తున్నారు. రాష్ట్రాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం దివాలా తీయించి, ఉన్న డబ్బులని దోసుకొని, పనికిరాని ప్రాజెక్టులు కట్టి, ప్రజలపై పెనుభారం తయారు చేసి ఈరోజు ఓడిపోయి మరి అటువంటి సమయంలో కాంగ్రెస్ పార్టీ మరి అధికారాన్ని చేపట్టి కష్టాలు, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. మరి దాన్ని అధిగమించి ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు ఒక్కొక్కటిగా ఆయన ఇలా ప్రజా సంక్షేమాన్నే ధ్యేయంగా పెట్టుకొని ఈరోజు ఒక్కొక్కటి ఆయన అయితే ఏదైతే మాట ఇచ్చాడో మాట తప్పకుండా ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నాడు. మరి దాన్ని చూసి వాళ్ళు కళ్ళు తిరిగి ఈరోజు లేనిపోని మాటలు మాట్లాడుతున్నారు. మరి మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి ఏం చేసిండ్రు? దళితులను మోసం చేసిండ్రు, బీసీలను మోసం చేసిండ్రు, ఓసీలను మోసం చేసిండ్రు, మైనార్టీలను మోసం చేసిండ్రు, ఎస్టీలను మోసం చేసిండ్రు, ప్రతి కులాన్ని మతాన్ని మోసం చేసిండ్రు, లబ్ధి చేస్తామని మాయమాటలు చెప్పి మోసం చేసిండ్రు. అందుకే మీరు ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రతిపక్ష పాత్ర మీరు పోషించడం లేదు. అసెంబ్లీకి రారు, విషం కక్కుతూ లేనిపోని విషయాలు చెప్పుతూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నమే తప్పితే మరి ఒక్క మంచి పని చేసింది కూడా లేదని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రజలు సంతోషంగా ఉన్నారు. ప్రజలకు తెలిసిపోయింది ఆర్థికంగా దివాలా తీయించుడు కేసీఆర్, అందుకే పాపం రేవంత్ రెడ్డి గారు ఇబ్బంది పడుతున్నారనే ఒక ఆలోచన ప్రజలంతా కూడా తెలిసిపోయింది. ఇలా తెలియని వాళ్ళు ఎవరు లేరు, చదువుకోలేని వారు లేరు. ఆర్థిక పరిస్థితి అందరికీ తెలిసిపోయింది. ప్రజలు ఆలోచన చేస్తున్నారు. అయినా ఈరోజు సంక్షేమ పథకాలు ఏవేవైతున్నాయో అవన్నీ ఒక్కటి ఒక్కటిగా ఈరోజు తీర్చుకుంటూ వస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ముఖ్యంగా ఒక మహిళలు ఆలోచన చేయాలి. ఈరోజు మహిళలు ఉచిత బస్సు ప్రయాణం నెలలో దాదాపుగా ఒక్కొక్కరికి 4-5 వేల రూపాయల లబ్ధి జరుగుతుందని సర్వేలు చెప్తున్నాయి. మహిళలు బస్సు ఎక్కాలంటే భారం ఉండేది. ఇవాళ రోజు మహిళలు ఏ షాపింగ్ ఉన్నా, గుడికున్నా, ఏ బంధుత్వానికి వెళ్ళాలన్నా కూడా ఈరోజు ఫ్రీగా బస్సులో పోతూ ఒక్కసారి మహిళా మనో శిరోమణులకు నేను కోరుతున్నా, ఒక్కసారి ఒక నెలలో ఎన్నిసార్లు ప్రయాణం చేశాము, ఎంత లబ్ధి పొందానని మహిళలు ఆలోచన చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అదేవిధంగా మహిళలకు సంబంధించినటువంటి సిలిండర్ కానీ, సబ్సిడీ కానీ, 2 కేవీ అటువంటి ఏది పవర్ విద్యుత్ కూడా మన ఇలా తగ్గించి దానికి ఉచితంగా అందిస్తున్నారు. ఇట్లా సంక్షేమ పథకాలు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ ఈ ప్రభుత్వం పోతుంటే నిన్న మొన్న సన్నబియ్యం పేద ప్రజల గురించి సన్నబియ్యం మునుపెన్నడు కావు, బడ్జెట్ భారమవుతున్న కేటీఆర్ ఈరోజు ఈ ప్రభుత్వం చేసి చూపించింది. బ్రహ్మాండంగా సన్నబియ్యం ఇలా పేద ప్రజలు తింటున్నారు. అదేవిధంగా నిన్న మొన్న రైతు భరోసా ఇటువంటి సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా వర్షాకాలం నాట్లకు అందియాలని 9 రోజుల్లోనే అన్ని డబ్బులు మొత్తం వేసిన ఘనత ఒక రేవంత్ రెడ్డి ప్రభుత్వానికే చెందుతుంది. ఎందుకంటే మీరు 3 నెలలు 4 నెలలు వేసేవారు, అది మీ లబ్ధి గురించి, రాజకీయ లబ్ధి గురించి మీరు వేసారా తప్పితే ప్రజల బాగోగుల గురించి కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలా ప్రపంచంలో ధీటుగా పారిశ్రామిక రంగం ఎదగబోతుంది. రేవంత్ రెడ్డి గారు నిన్న మొన్న చెప్పారు, ఆయన రోజులో 18 గంటలు ప్రజల గురించి ఆలోచన చేస్తున్నారు, రోజు 10 మీటింగ్లు అటెండ్ చేస్తున్నారు, పేద ప్రజలతో మమేకమవుతున్నారు, అందరి నాయకులను కలుస్తున్నారు. మీరే కలవలేకపోతున్నారు. ప్రతిపక్ష నాయకులు కలిసి మరి రాష్ట్రానికి ఏం అవసరం ఉంది, ఏం చేయాలో మీరు కలిసి చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఎన్నడూ మీరు కలవరు, చెప్పరు. ఏమున్నా విమర్శలు చేయడం తప్పితే ఏదీ లేదు. ముఖ్యంగా ఈరోజు బీసీలకు 42%, 42% ఈ రోజు రిజర్వేషన్లు కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి చెందుతుంది. మరి మున్పెన్నడు కూడా తగ్గించింది బీఆర్ఎస్ పార్టీ 33 నుంచి 23 శాతానికి తగ్గించి మరి వాళ్ళు లబ్ధి పొందారు, వాళ్ళ బంధువులు లబ్ధి పొందారు. కానీ బీసీల గురించి ఎన్నడూ ఆలోచన చేయలేదు. ఈరోజు రిజర్వేషన్లో బీసీల రిజర్వేషన్ ఎన్నడూ కూడా బీఆర్ఎస్ ఆలోచన చేయలేదు. ప్రజలు గమనించిండ్రు. ఈరోజు ఇవాళ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ సూచన మేరకు ఈరోజు గవర్నర్ దగ్గర కూడా బిల్లు పోతుందంటే సంతోషం. రేపో మాపో బిల్ పాస్ అయిపోయి స్థానిక సంస్థలు మరి ఆ దాని ప్రకారమే జరుగుతుందంటే ఈరోజు బీసీలకు రాజకీయంగా ఎదుగుదల ఇచ్చింది, ప్రోత్సాహం ఇచ్చింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. బీసీలందరూ కూడా ఈరోజు వెన్నంటి ఉండవలసిన అవసరం ఈరోజు ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే ఈరోజు చేసింది కాంగ్రెస్, చేసి చూపించింది కాంగ్రెస్. దయచేసి ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి. ఎటువంటి స్వార్థం లేకుండా ఈరోజు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పనిచేస్తుంది. కానీ స్థానిక నాయకులు వాళ్ళు ఓర్వలేక ఎన్ని మాటలు పనికి వాళ్ళకి సమయం పాస్ టైం పాస్ కావట్లేదు. ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టాలి, వ్యక్తిగతమైన దాడులు చేయాలి. మీరు విషయపరంగా విమర్శించండి తప్పితే మహేందర్ మీదనో నా మీదనో, మహేందర్ రెడ్డి గారి మీదనో నా మీదనో, ఆది సీనన్న మీదనో, ఇంకా కాంగ్రెస్ నాయకులపై వ్యక్తిగతంగా చేయడం తప్పు. మహేందర్ రెడ్డి గారు ఎక్కడ ఒక రూపాయి తీసుకోలే, ఎక్కడ అవినీతి పాల్పడలే, మేము ఎక్కడ కూడా అవినీతి పాల్పడలే, నిజాయితీగా ఉన్న మనుషులం. ఒక వ్యక్తిగతంగా దాడి చేయడం చాలా తప్పు. అదేవిధంగా ఈరోజు బీసీ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత మరి ఈరోజు అటు చింతపండు నవీన్ మల్లన్న కానీ ఇటు కవిత కానీ కొట్లాడుకుంటుండ్రు. వాళ్ళు కొట్లాడుకోవద్దు. ముందు చేయవలసిన పని కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు చెప్పి ప్రత్యేకంగా వాళ్ళు సమావేశం ఏర్పడి ఈరోజు ధన్యవాదాలు చెప్పేది ఉండే. వాళ్ళేం ధన్యవాదాలు చెప్పలే. ఆ క్లెయిమ్ నేను వాళ్ళు క్లెయిమ్ చేసుకునే ఆలోచన వాళ్ళు చేస్తున్నారు. అది చాలా తప్పు. ఒకరిపై ఒకరు మాటలు అనుకోవడం మీ రాజకీయ లబ్ధి గురించి, ఆయన లబ్ధి గురించి ఆయన, ఈమె లబ్ధి గురించి ఈమె చేస్తుంది తప్పితే అది బీసీల గురించి కాదని బీసీలు ఈ సందర్భంగా మీరు ఆలోచన చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే బీసీల గురించి ఆలోచన చేసిన ప్రభుత్వం ఓన్లీ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే అని సందర్భంగా తెలియజేస్తున్నాను. రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్లలో ఖచ్చితంగా ఏ పార్టీ కూడా వైపు కూడా మీరు చూడకూడదు. ఎందుకంటే వారు గెలిచినట్లయితే ఇదివరలో ఏ విధంగా వారు స్వతహాగా లబ్ధి పొందినరో, స్వతహాగా ఏ విధంగా డెవలప్ అయినరో ఆర్థికంగా, అవన్నీ కూడా మీ గ్రామాల్లో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మరి బీదల సంక్షేమం చూసిండ్రా, వాళ్ళు ఆర్థికంగా ఎదిగినరా, వాళ్ళు భూములు కొనుక్కున్నారు, బంగ్లాలు కొనుక్కున్నారు, కార్లు కొనుక్కున్నారు, బాగా ఆర్థికంగా బలపడ్డారు. అవన్నీ కూడా గ్రామ గ్రామాన ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. కాంగ్రెస్లో ఎక్కడ కూడా అవినీతి చేయలేదు. సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా ఒక నాయకుడు కానీ ఒక కార్యకర్త కానీ తప్పు చేసిన దాఖలా లేవు. చిన్న చిన్న పొరపాట్లు జరిగితే చెప్పలేం, కానీ ఎక్కడ కూడా కావాలని ఎక్కడ కూడా చేసిన దాఖలాలు కనబడతలేవు. దయచేసి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వెన్నంటే ఉండాలని, రానున్న రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థులనే గెలిపించి ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి స్థానిక సంస్థల ఎలక్షన్లలో మరి కాంగ్రెస్ పార్టీ వారు గెలిచినట్టయితే మరి సమస్యలను కానీ ఏమున్నా కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే అవకాశం ఉంటుంది. మరి వేరే వాళ్ళు గెలిచినట్టయితే సమస్యలు తీసుకుపోలేరు. వాళ్ళు స్వతహాగా సొంత లాభం చూసుకుంటారు. వారు పోయిన పనులు ఎక్కడా కావు. కాబట్టి ప్రజలారా, ఈ సందర్భంగా మీరందరూ కూడా ఇక్కడ రాజన్న సిరిసిల్లకు చెందిన ప్రజలందరూ కూడా స్థానిక సంస్థల ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకే పట్టం కట్టాలని, వారినే గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సమావేశంకి వచ్చేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా ప్రెస్ మిత్రులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.